వినాయక చవితి సందర్భంగా రామంతాపూర్ DSL మాల్‌లో ప్రత్యేక ఆకర్షణగా వక్కలతో వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం పర్యావరణహిత గణపతిని తయారు చేస్తున్నాం. ఆ పరంపరలో భాగంగా ఈసారి 221 కిలోల వక్కలతో వినాయక విగ్రహాన్ని రూపొందించామని వారు తెలిపారు.
వీక్షకులకి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
పర్యావరణాన్ని రక్షించడంతో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని వారు ప్రజలను కోరారు.
మనము ఈ సంవత్సరం రామంతాపూర్ వైపులో ఉన్న DSL వర్చు మాల్లో విశేషంగా వక్కలతో వినాయకుడిని తయారు చేశాము. సామాన్యంగా వక్కల్ని మనం వినాయకునికి సమానంగా చూస్తాము. ఈసారి మనం డిఫరెంట్గా చేద్దామని వక్కలతోనే వినాయకుడిని తయారు చేశాం. ఇందులోకి మనకి ఆల్మోస్ట్ ఒక 221 కిలోస్ వక్కలు యూజ్ చేశాము. చేయడానికి ఒక నెల పట్టింది మనకి. వీక్షకులకి అందరికీ రిక్వెస్ట్ చేస్తాము, వచ్చి దర్శించుకోండి. అందరికీ మంచిది కానీ. Thank you.